నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండోసారి అధికారమే లక్ష్యంగా ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి బస్సు యాత్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసింది. సో పరదాల వీరుడంటూ విపక్షాలు చేసినటువంటి విమర్శలకు బస్సు యాత్రతోనే సమాధానం చెప్పారు వైఎస్ జగన్. సో ఇక సార్వత్రిక ఎన్నికలతో పాటుగా అసెంబ్లీ ఎన్నికలు కూడా ఏకంగా జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఎన్నికలకు సరిగ్గా రెండు నెలల ముందే బస్సు యాత్రతో రాష్ట్ర రాజకీయ రూపురేఖలే మార్చేసినటువంటి ఆ స్కెచ్ ఏంటి? తాజా రాజకీయ పరిస్థితులపై రాష్ట్ర రాజకీయాల్లో వచ్చినటువంటి మార్పు ఏంటి? అట్లాగే రాష్ట్ర రాజకీయ వర్గాల్లో బస్సు యాత్ర పైనే ఇవాళ ప్రధానంగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మేమంతా సిద్ధం యాత్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేస్తోంది. వైసీపీ అధ్యక్షుడు హోదాలో వైఎస్ జగన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నిర్వహిస్తున్నటువంటి బస్సు యాత్ర ప్రతిపక్షాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పట్టణం, ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతిపక్షాల నేతలు, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చి సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరుతున్నారు. సీఎం జగన్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్రలో మాజీ ఎమ్మెల్యేలు, మండల స్థాయి నాయకులు చేరికలు వెల్లువలా సాగుతున్నాయి. అయితే బస్సు యాత్ర చేపట్టినటువంటి నాటి నుంచి నేటి వరకు రెండు వందల ఇరవై ఒక్క మంది ప్రజాప్రతినిధుల చేరికతో వైసీపీ మరింత బలపడిందని చెప్పాలి. అయితే గత ముప్పై ఐదు రోజులుగా వైసీపీలోకి లక్ష ఐదు వేల మందికి పైగానే పంచాయతీ, వార్డు స్థాయి నేతలు అట్లాగే కార్యకర్తలు చేరగా దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా సరికొత్త రికార్డును వైసీపీ నెలకొల్పింది. అయితే రాబోయే ఎన్నికలకు కొద్ది రోజుల ముందు మండల స్థాయి నాయకుల నుంచి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల వరకు కూడా కీలక నేతల నుంచి కింది స్థాయి కార్యకర్తలతో కలిసి వేలాదిగా సీఎం జగన్ ఆధ్వర్యంలో వైసీపీలోకి చేరారు. అయితే మార్చి ఇరవై ఏడున కడప జిల్లా ఇడుపులపాయ నుంచి మేమంతా సిద్ధం యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి కూడా చేరికల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ వచ్చింది. దీంతో ఇప్పటి వరకు విపక్షాల పార్టీల నుంచి కూడా చేరికలతో వైసీపీలో ఫుల్ జోష్ నెలకొన్నటువంటి పరిస్థితి. ఒక్కో జిల్లాలో సీఎం పర్యటనలు మొదలవుతున్నటువంటి తరుణంలో వైసీపీ పంచన చేరాలనుకుంటున్నటువంటి నేతల సంఖ్య కూడా పెరుగుతూనే ఉంది. సో ఇక తాజా మాజీల చేరికతో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో Jagan wave twenty twenty four స్పష్టంగా కనిపిస్తోంది. నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు స్థానాలు సాధించడమే లక్ష్యంగా వైసీపీ అడుగులు వేస్తోంది. పంతొమ్మిది రోజుల మేమంతా సిద్ధం బస్సు యాత్రతో tdp, Janasena, బీజేపీ, కాంగ్రెస్ సహా ప్రత్యర్థి పార్టీలకు చెందినటువంటి దాదాపు నూట ముప్పై ఎనిమిది మంది ప్రముఖ నేతలు సీఎం జగన్ సమక్షంలో వైసీపీకి బహిరంగంగానే మద్దతు ప్రకటించారు. ఇక యాత్ర ముందే మరో ఎనభై మూడు మంది నాయకులు వైసీపీలో చేరారు. నేతల చేరికలతో ఇటీవల వైసీపీలో చేరినటువంటి వారి సంఖ్య రెండు వందల ఇరవై ఒకటికి చేరుకుంది.
అయితే నేతల చేరికతో పాటుగా గత ముప్పై ఐదు రోజులుగా విపక్షాలకు చెందినటువంటి ముఖ్య నాయకులు లక్ష ఐదు వేల మందితో పాటుగా క్షేత్రస్థాయి కార్యకర్తలు కూడా వైసీపీలో చేరారు. ముఖ్యంగా tdp కంచుకోటగా చెప్పుకునే విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో ఈ చేరికలు మరింత ఊపందుకున్నాయి. అయితే ఇటీవల వైసీపీలో చేరిన వారిలో రాష్ట్ర స్థాయి పదవుల్లో ఉన్నటువంటి tdp రాష్ట్ర స్థాయి పార్టీ కార్యదర్శి పెందుర్తి శ్రీనివాసరావు, ఎన్టీఆర్ జిల్లా tdp మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కరీముల్లా, ఎన్టీఆర్ జిల్లా tdp వృత్తి విభాగం ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వసీం అక్రమ్, మాజీ కార్పొరేటర్ అట్లాగే tdp మైనార్టీ రాష్ట్ర నాయకుడు హుసేన్ సహా ఇట్లా గుంటూరులో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చందు సాంబశివరావు కూడా జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఇక కడప, కర్నూలు జిల్లాల నుంచి వైసీపీలో చేరినటువంటి వారిలో ప్రతిపక్ష పార్టీల్లో ముఖ్యంగా tdp మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొత్తకోట ప్రకాష్ రెడ్డి, అట్లాగే మాజీ tdp ఎమ్మెల్యే ఉన్నటువంటి పద్మజ, tdp రాష్ట్ర లీగల్ సెల్ వైస్ ప్రెసిడెంట్గా జీవన్ సింగ్ ఉన్నారు. వీరంతా కూడా సీఎం జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. సో ఇక కాకినాడ, అనకాపల్లి నుంచి, పిఠాపురం నుంచి కూడా మాకివీడు శేషుకుమారి, ముమ్మిడివరం నుంచి పితాని బాలకృష్ణ, అమలాపురం నుంచి శెట్టిబత్తుల రాజబాబు, మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమార్, రాజోలు నుంచి బొంతు రాజేశ్వరరావు, రాజానగరం నుంచి Janasena మాజీ ఇన్ఛార్జిగా మేడా గురుదత్త ప్రసాద్ తదితరులందరూ కూడా tdp Janasena నుంచి ఇవాళ పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లా ప్రముఖులందరూ ఇవాళ వైసీపీ బాట పట్టారు. అలాగే నర్సీపట్నం నుంచి కూడా Janasena సీనియర్ నేత ఎర్రాపాత్రుడు, అట్లాగే పాపాయపాలెం నుంచి లక్ష్మి కూడా వైసీపీ కండువా కప్పుకున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఇక Janasena నెల్లూరు జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి, మనుక్రాంత్ రెడ్డి వైసీపీలో చేరారు. వీరితో పాటుగా రాయచోటి మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి, కళ్యాణదుర్గం మాజీ ఎమ్మెల్యే ఉమామహేశ్వర నాయుడు, కదిరి మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా, కోడుమూరు మాజీ ఎమ్మెల్యే కోట్ల హరి చక్రపాణి రెడ్డి, పూతలపట్టు మాజీ ఎమ్మెల్యే లలిత కుమారి థామస్, అట్లాగే నెల్లూరులో హరికృష్ణ, Janasena నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి మనుక్రాంత్ రెడ్డి, కావలి మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి, పెద్దాపురం మాజీ అభ్యర్థిగా ఉన్నటువంటి తోట సుబ్బారావు నాయుడు, అట్లాగే ప్రత్తిపాడు నుంచి మాజీ మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి పైలా బోస్, ఇట్లా రెండు వేల పంతొమ్మిదిలో గురజాల నుంచి Janasena తరఫున పోటీ చేసినటువంటి Chintalapudi Srinivasarao, all India S T S C సంఘం అధ్యక్షుడిగా ఉన్నటువంటి అమలాపురానికి చెందినటువంటి Janasena సీనియర్ నాయకుడు శేఖర్, దుర్గా భవానీ తదితరులందరూ కూడా తమ క్యాడర్లో కలిసి ఇవాళ మేమంతా సిద్ధం యాత్రలో వైసీపీలో చేరినటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రతో విపక్షానికి చెక్ పెట్టేశారు. ఇప్పటి వరకు తెలుగుదేశం Janasena పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి నేతలను పార్టీలోకి పిలిచి మరీ ఆహ్వానించి కండువా కప్పేశారు. బస్సు యాత్ర ఒక ఊపు ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాలకు తీసుకురావడంతో పాటుగా మరో నూతన అధ్యయనానికి నాంది పలికింది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. దీంతో ఇవాళ ప్రధానంగా బస్సు యాత్రపైనే అందరి చర్చ రాజకీయ వర్గాల్లో ప్రధానంగా వినిపిస్తోంది. For more videos please watch hashtag U.